Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో కట్టె పొంగలిని అతి మధురంగా మృదువుగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మెథడ్లో చేసే కట్టె పొంగలి ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదండి. దేవుడికి నైవేద్యంగా కానీ, breakfast టైంలో కానీ, dinner టైంలో కానీ ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో చేసుకొని తిన్నామంటే కమ్మగా పిల్లలు సైతం ఇష్టంగా తినేస్తారనమాట. అంత రుచిగా ఉంటుంది. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందరికీ నచ్చేలాగా సింపుల్ అండ్ టేస్టీ కట్టె పొంగలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. కట్టె పొంగలి కోసం నేను ఇక్కడ ఒక చిన్న కప్పు రైస్ తీసుకున్నాను. మీరు ఎక్కువ మొత్తంలో పొంగలి చేయాలన్నప్పుడు ఏదైనా పెద్ద కప్పుతో రైస్ తీసుకుంటే సరిపోతుంది. కట్టె పొంగలి త్వరగా చేయడం కోసం కుక్కర్లో చేస్తున్నానండి. ఒక కప్పు రైస్ని కుక్కర్లో వేసేసుకొని నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ ప్లేస్లో మీరు కావాలంటే రేషన్కి వచ్చే బియ్యమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఈక్వల్ క్వాంటిటీలో పెసరపప్పును వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ పెసరపప్పుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే త్వరగా కలర్ వచ్చేస్తుంది, పెసరపప్పు సరిగ్గా వేగదు. అందుకే లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మామూలుగా పొంగల్ అంటే ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు కానీ ముప్పావు కప్పు కానీ పెసరపప్పు వేసి పొంగలి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా ఈక్వల్ క్వాంటిటీలో పెసరపప్పును తీసుకున్నామంటే పొంగలి టేస్ట్తో పాటు మృదువుగా చాలా బాగుంటుంది. చూడండి, పెసరపప్పు ఇలా కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి బియ్యంలో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యాన్ని వాటర్ వేసేసి ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా పెసరపప్పు బియ్యాన్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని పది నిమిషాల పాటు బియ్యము పెసరపప్పుని నానబెడుతున్నాను. పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ ఉడికే లోపల మరో పక్క ఒక గిన్నె పెట్టేసుకొని అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. నాలుగు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పెసరపప్పు రైస్ చక్కగా ఉడికిపోయాయి కదా. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసామంటే లైట్గా అన్నం మ్యాష్ అవుతుంది.
బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పుకి ఉడికించుకోవడానికి నాలుగు కప్పులు వాటర్ తీసుకున్నాం. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని మరో మూడు కప్పులు వాటర్ వేసేసి కలిపేసుకుంటున్నాం. ఈ క్వాంటిటీ సరిగ్గా సరిపోతుందండి. మీకు పొంగలి ఇంకా లూజ్గా కావాలంటే మరో కప్పు వాటర్ని ఎక్కువగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొంగల్ని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాక స్టవ్ ఆపేసి ఒకసారి పొంగల్ని బాగా కలిపేసుకోవాలి. చూడండి, పొంగలి మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొంగలికి పోపును పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పోపు కిరటను పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇలా నెయ్యి ఆయిల్ కలిపి ఒక హాఫ్ కప్పు తీసుకున్నామంటే పొంగలి చాలా మృదువుగా టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలను వేసాను. మీరు కావాలంటే మిరియాలను దంచేసి కూడా వేసేసుకోవచ్చు. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుమును వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాల పాటు అల్లం తురుములో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పోపునంతా ఇలా చక్కగా ఫ్రై చేసి పొంగల్లో వేసేసి కలుపుకున్నామంటే వెన్నలా కరిగిపోయే కమ్మనైన కట్టె పొంగలి మనకు రెడీ అయిపోతుంది. ఈ కట్టె పొంగలికి కాంబినేషన్గా పల్లీ చట్నీతో తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఈ కట్టె పొంగలి ప్రసాదంగానే కాదండి, breakfast లో తినచ్చు, నైట్ dinner టైంలో కానీ lunch బాక్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో ఈ కట్టె పొంగలిని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్యామిలీలో పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.